తిరుపతి జిల్లా సత్యవేడులోని జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలోని విద్యార్థులకు సుమారు నలభై ఐదు మందికి తీవ్ర జ్వరాలతో స్థానిక ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం శుక్రవారం నాడు ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులను పరామర్శించి వారి ఆరోగ్యంపై మెడికల్ ఆఫీసర్తో మాట్లాడి పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నారు. మెడికల్ ఆఫీసర్తో ఎమ్మెల్యే మాట్లాడుతూ నాణ్యమైన వైద్యంతో పాటు మందులు అందించాలని, ఆసుపత్రిలో దొరకని మందులను బయట షాపుల ద్వారా కొని వారికి ఇవ్వాలంటూ ఆయన కోరారు. దానికి కావాల్సిన ఖర్చులంతా నా సొంత డబ్బులు ఇస్తానన్నట్లుగా ఎమ్మెల్యే తెలిపారు.
మన సత్యవేడు ప్రాంతంలో అనుకోకుండా ఈ వింటర్ సీజన్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ప్రతి గ్రామంలో కూడా జ్వరం వచ్చినటువంటి ఆనవాయితీ ఉంది. కానీ దురదృష్టవశాత్తు పేద పిల్లలు, విద్యార్థులు చాలా సుదీర్ఘ ప్రాంతం అనంతపురం, కర్నూలు, కడప, ఇలా మదనపల్లి ఈ ప్రాంతం నుంచి వచ్చే పిల్లలందరూ కూడా ఈ గురుకుల జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాల చదవడం నేను చాలాసార్లు సందర్శించాను. ఇక్కడనే కూడా భోంచేశాను నేను, మీకు అందరూ కూడా తెలుసు. నేను అసెంబ్లీలో ఉన్న మొన్న రాత్రి కలెక్టర్ గారు విజిట్ చేస్తానని చెప్పి సురేష్ గారు చెప్పారు. ఇక్కడ కానీ మత్తేరిమెట్ట హెల్త్ సెంటర్ కానీ. సరే, నేను అస్సాం ఉన్నాను, పర్వాలేదు చేసుకోమన్నాను. కానీ నిన్న ఉదయం తొమ్మిది గంటలకు పిల్లలకు జ్వరం వచ్చిందని చెప్పి పది పన్నెండు గంటలకు మెసేజ్ పెట్టి నేను అస్సాంలో ఉన్నాను కాబట్టి బయట తెలియదు. ముందు అస్సాంలో ఉండేటప్పుడు ఫోను స్విచ్ ఆఫ్ చేస్తాం. బయట ఎనిమిది గంటలకు వచ్చి చూసినప్పుడు యాభై ఆరు మందికి అసలైంది. ఒక అబ్బాయి ఆ డిఎంహెచ్ ఫోన్ చేస్తే ఒకరిని రేసులు పంపించాం, మిగతా వాళ్ళంతా కూడా క్షేమంగా ఉండాలని చెప్పి కలెక్టర్ గారు విజిట్ చేశారు, హాస్పిటల్ విజిట్ చేశారు. ఇక్కడ కావాల్సినటువంటి సదుపాయాలు కూడా చేస్తామని చెప్పి కలెక్టర్ గారు కూడా హామీ ఇచ్చారు. నేను ఇమీడియట్ డిఎంహెచ్ కానీ, వెల్ఫేర్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ కానీ, ఇతరత్వమైనటువంటి డాక్టర్ కానీ, హాస్పిటల్ కానీ అందరూ కూడా ఫోన్ చేశారు. అంటే కూడా అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి భగవంతుడు ఆశీస్సుతో పేద పిల్లలందరూ కూడా సంతోషంగా ఉంటారు. బిడ్డలు దిక్కులేని బిడ్డలైనా కూడా పది పన్నెండు సంవత్సరాల పిల్లలంతా కూడా తల్లిదండ్రులు వదిలి ఇక్కడికి వచ్చి చదువుకోవడానికి వచ్చారు. వాళ్ళకి ఏమి కూడా ఏమాత్రం కూడా ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ ఈ కార్యక్రమానికి ఇమీడియట్ మేము ఈరోజు అసెంబ్లీ ఉన్నా కూడా ఉదయం నాలుగు గంటలకు బయలుదేరి వచ్చేసాము. మనందరం కూడా సహాయం చేసిన అవసరం ఉంది. ఇది ఎవరి తప్పునే కాదు, ఇది జనరల్గా వైరల్ ఫీవర్ వచ్చింది కాబట్టి ప్రాణాపాయం లేకుండా అందరినీ కాపాడే బాధ్యత గౌరవ డాక్టర్లకు ఉంది, ప్రభుత్వం ఉంది. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పిల్లలకు కానీ ఎవరికైనా కూడా ఆ ఆరోగ్యం విషయంలో మనం ఎన్ని కోట్లైనా పెట్టి ఆరోగ్యాన్ని పరిశీలించడానికి, ఆరోగ్యం సుఖం ఉండడానికి అందరూ కూడా బాగా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. సాక్షాత్తు హెల్త్ మినిస్టర్ గారు కూడా నేను అసెంబ్లీలో ప్రకటించారు చాలా సందర్భాల్లో కూడా. అప్పుడు కూడా మేము అసెంబ్లీలో ఉండాం, అప్పటికీ ఇది జరిగిపోయి ఉండేది. ఇది లేకపోతే చెప్పుంటాను. నేను మంత్రి గారు కూడా దీనిపైన సరిత వెల్ఫేర్ మినిస్టర్ గారు కూడా దీనిపైన స్టేట్మెంట్ ఇచ్చారు. అని నేను నేరుగా పోయి చూస్తే మనకు ఒక ఆత్మశాంతి, మన ప్రజలు, మన ప్రాంతం, మన సత్యవేడు ప్రాంతం
సార్, ఇప్పుడు గురుకులాల్లో ఏమన్నా వైద్య పరీక్షలు ఏమన్నా ఏర్పాటు చేశారా కేంద్రాన్ని?
చేస్తున్నారు చేస్తున్నారు
మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు.
క్యాంప్ పెట్టారు. ఇక్కడ పది మంది ఉన్నారు పిల్లలు, నర్సులు ఉన్నారు, డాక్టర్ ఉన్నాడు డాక్టర్ ఉన్నాడు. ఇదే కాదు, ఏమైనా జరిగినా కూడా మనందరం కూడా కలిసికట్టుగా మన పిల్లలుగా భావించి ఇతర ప్రాంతమైనా కూడా మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో, మన ప్రాంతంలో జరిగే పిల్లలకి ఎంపీడీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, అధికారులు కానీ, అందరూ పాత్రిక సోదరులు, మరి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీరు అందరూ కూడా మనం సహకరించాలి. ఇది ఈరోజు ఇది వైరల్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా యాభై ఆరు మంది పిల్లలకి గురుకుల పాఠశాలలో ఈ విధంగా జ్వరం వచ్చిందని చెప్పి చెప్పడం ఇది దిగ్భ్రాంతి చెందాం. కానీ భగవంతుని ఆశీస్సులతో, అందరి సహకారంతో డాక్టర్లు కానీ, అందరూ కానీ, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలెక్టర్.